ఉమ్. నీకు ఆయిల్ ఆడ ఫ్రీయే కదా దుబాయ్లో.
గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సవితా గారు పీసీఎస్
ఇప్పుడు మనకి అమౌంట్ శాంక్షన్ అయింది కదా,
తెలుగు.
నమస్తే సార్, చాలా ఆనందంగా ఉంది సార్.
మీ కంట్రోల్లోనా?
మరి నా సహచర మంత్రులకు, శాసనసభ్యులకు, అదే విధంగా అధికారులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే నరేంద్ర మోడీ గారు ఆశించారో గ్రామీణ అభివృద్ధి ఈ దేశానికి పట్టుకొమ్మలన్నారు, దాన్ని మీరు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో మీరు
ఇది కాదండి, డిఎల్డి ఆఫీస్ ఎవరికి వచ్చింది? ఈయన పంచాయతీరాజ్ డిఈ ఏపీడీ వచ్చింది కదా, ఏడుంది? రాలేదా?
ఈరోజు ఈ శుభదినంలో గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు అయినటువంటి ఉపరాష్ట్రపతి అయిన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి.
ఇప్పుడు ఏపీడీ ఆఫీసులో ఎవరు ఉన్నారు? అవును, మరి నువ్వు కావలి ఎంపీడీ ఆఫీసులో నువ్వు ఫస్ట్ ఆఫీసు ఇప్పుడు దాకా అక్కడే ఉంది, ఎండి ఆఫీస్ కూడా ఉంది ఫస్ట్ దాంట్లో ఎంఐ ఇక్కడికి వస్తా. డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ డిఎల్డిఓ అని అంటున్నారు, డిడిఓ అంటున్నారు, డిడిఓగా మార్చారు.
సార్ దానికంటూ సపరేట్ గా ఈ రోజు డిడిఓ ఆఫీస్ కార్యాలయానికి అంటూ ఒక సపరేట్ గా పెడితే బాగుంటుందండి సార్.
అది థర్టీ పర్మనెంట్ గవర్నమెంట్ బిల్డింగ్ ఒకటే. కానీ మీరు అడుగుతున్నది ఏంటంటే ఇండివిజువల్ బిల్డింగ్ ఒక ఒక మినీ
సార్ అవును సార్, యూనిఫామ్ గా ఉంటుంది, బాగుంటుందండి సార్. Thank you sir.
అలాగే మన మార్కాపురం నుంచి బాబు నాయక్ మార్కాపురం.
సార్కి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా మేము పనిచేస్తామని కూడా అధికారులు కూడా తెలియజేశారు. అదేవిధంగా పెద్దలు అచ్చెన్నాయుడు గారు కూడా ఆన ఆచార్య సార్ చెప్పినట్లు పర్మనెంట్ బిల్డింగ్ ఉండటం నిజంగా చాలా బాగుంటుంది సార్. చరిత్రలో మనం నిలిచిపోతాం, ప్రజలకు మంచి
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం వృత్తభగవాన్ మంగళాస్మరిః తావస్తేషాం తేషాం తేషాం పరమో దేవి సర్వమంగళ ప్రియా సర్వదా సర్వదా జయమంగళ
కూడా డివిజన్ లో ఒక ప్రైవేట్ ఒక టెంపరరీ బిల్డింగ్ లో ఈ రోజు డిడిఓ ఆఫీస్ కార్యాలయం కూడా ఓపెన్ చేశాం సార్. నిజంగా మీరు అన్ని ఒక చోటికి పిఆర్ డిపార్ట్మెంట్, రూరల్ డెవలప్మెంట్ ఒక గొడుగు కింద తీసుకురావడం, ఎందుకంటే మినీ కలెక్టరేట్ లాగా ఉంది సార్. ఎందుకంటే అందరూ జిల్లా కలెక్టరేట్ కి వెళ్ళకుండా ఇక్కడే సమస్యలు పరిష్కారం కావడానికి ఇది ఒక
మాంగళ్య శివే సర్వార్థ శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. వాంగ్రి లక్ష్మీనాభ్య నమః, సోమేశ్వరాభ్య నమః, వాణిగర్భాభ్య నమః, శ్రీమంద్రాభ్య నమః, అరుంధతీ వశిష్టాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. నమః. కేపచ్చో విహవే స్వస్తవయం.
ఆల్రెడీ పెట్టేశారు.
డివిజన్ లెవెల్ మండల మండల పరిషత్ అభివృద్ధి అధికారులకి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర శాఖల అధికారులకు, అనధికారులకు, సిబ్బందికి, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము సార్. ఈనాటి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మనకి పంచాయతీరాజ్ వ్యవస్థను మొత్తాన్ని ఒకే గొడుగు కింద తీసుకురావాలని చెప్పేసి మాన్యశ్రీ మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సంకల్పంతో, దృఢదీక్షతోటి ఈరోజు ప్రతి డివిజన్ లో కూడా ఒక డిడిఓ కార్యాలయం, అంటే డివిజనల్ డెవలప్మెంట్ అధికారి. ఇది డిడిఓ అంటే డిఎల్డిఓ కాదు, డిడిఓ అంటే మనకి రెవెన్యూ శాఖలో ఏ విధంగా అయితే ఆర్డీఓ గారు ఉంటారో ఆ విధంగానే ఇక్కడ డిడిఓ గారు ఉంటారు పంచాయతీరాజ్లో అన్ని వింగ్స్ కి. దీని ఉద్దేశం ఏంటంటే మనకి డివిజన్ లెవెల్లో ఉన్నటువంటి మండల పరిషత్తులు అన్నింటి మీద కూడా ఈ అధికారికి సంపూర్ణ అధికారాలు ఉంటుంటాయి. అలాగే వారి సిబ్బంది మీద కూడా పూర్తి అధికారాలు ఉంటాయి. ఇక్కడ మన కావలి చూసుకుంటే మనకి పది మండలాలు ఉన్నాయండి. కో కావలి డివిజన్ లో నాలుగు మండలాలు ఉన్నాయి. అలాగే మనకి ఉదయగిరి నుంచి ఐదు మండలాలు ఉన్నాయి. కొడవలూరు నుంచి సారీ కోవూరు నుంచి రెండు మండలాలు ఉన్నాయి. మొత్తం పది మండలాల మీద ఈ డిడిఓ కార్యాలయం పనిచేయడం జరుగుతుంది. దీని యొక్క ముందు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ విభజించి అధికారాన్ని సమర్థవంతంగా నడిపించడం. అంటే ఎక్కడెక్కడైతే మండల పరిషత్ కార్యాలయం ఉన్నారో ఆ మండల పరిషత్ అధికారాలకి అధికారులకు సరైన నిర్దేశాలని, వారి అధికారులు సక్రమంగా వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకునే ఉద్దేశంతో డిడిఓ గారి నుంచి మాకు ఆదేశాలు అందుతాయి. అంటే స్ట్రైట్ గా జిల్లా నుంచి కాకుండా ఇక్కడ మనకి ఐదు డిడిఓ ఆఫీసులు ఉన్నాయండి నెల్లూరు జిల్లాలో మొత్తం కూడా. మీరందరికీ కూడా జిల్లా నుంచి అధికారులు వచ్చినప్పటికి కూడా వారు వారి ఎంపీడీఓలకి ఇక్కడ నుంచి మాత్రమే ఆదేశాలు జారీ చేసి పాలనను సమర్థవంతంగా నడిపించడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఇది కూడా. అంటే ఆ ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఇవన్నీ కూడా సమర్థవంతంగా నడిపించి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో ఈ డిడిఓ కార్యాలయాన్ని స్థాపించడం జరిగింది. ఈ రోజు ఈ మనం కావలి పరిధిలో ఉన్నటువంటి ఈ డిడిఓ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు మన శాసనసభ్యుల వారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడవలసింది కోరుతున్నాము. ఈ కార్యక్రమం అనంతరము మనకి ఆ మనకి ఏదైతే శిలాఫలకం ఉందో దాని పూజ ఉంటుంది. తప్పకుండా ఆ కార్యక్రమాలు కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా రిక్వెస్ట్.
నా పేరు విజయ్ కుమార్, ఎంజి విజయ్ కుమార్. నేను గ్రూప్ వన్ రిక్రూట్ ఎండిఓ, తర్వాత డిఎల్డిఓ అయ్యాను.
వాయిస్ పెంచండి.
డిఎల్డిఓ అయిన తర్వాత కావలి డిఎల్డిఓగా నియామకం చేసిన తర్వాత ఈ డిఎల్డిఓ పోస్టు గవర్నమెంట్ ఆదేశాల మేరకు మరియు ఉప ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి మన గౌరవ ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డివిజన్ లెవెల్లో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలకి ఒక నాంది పలికింది ప్రభుత్వం. ఆ సందర్భంగా వేసిన ఒక విత్తనమే డివిజన్ డెవలప్మెంట్ ఆఫీస్. అంటే కాలగర్భంలో ఎప్పటి నుంచో ఈ ఆలోచన ప్రభుత్వంలో ఉంది, కానీ అది మంచిగా ఇప్పుడు రావటం అందరం చేసుకున్న అదృష్టం. కాబట్టి మేము అందరం ఏం చేస్తున్నామంటే ముందుగా దీనికి ఒక ముందే అన్ని కలగా అన్ని ఒకేసారి ఆలోచనలు రాకుండా ముందుగా డిఎల్పిఓని, డివిజనల్ లెవెల్ పంచాయత్ ఆఫీసర్ని, ఏపీడి ద్వామాని, నన్ను అందరూ ఒక చోట ఒక ఆఫీస్లో ఎస్టాబ్లిష్ చేసి మెల్లమెల్లగా డెవలప్మెంట్ కార్యక్రమాలని ముందుగా మానిటర్ చేయవలసిందిగా సూచించడమైంది. దానిలో భాగంగా ఆల్ డెవలప్మెంట్ ఎంపీఓకి సంబంధించి కానీ, సచివాలయాలకు సంబంధించి కానీ, మరియు ఇతరత్ర గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు మరియు ప్రభుత్వ ఆయా సందర్భాన్ని బట్టి ప్రభుత్వ సూచనల మేరకు ఎప్పటికప్పుడు డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏ పై అధికార సూచన మేరకు వాటిని మానిటర్ చేసి తగినంత విధంగా ఫీల్డ్ లెవెల్లో కోఆర్డినేషన్ చేసి స్టాఫ్ మధ్య మరియు డిఫరెంట్ డిపార్ట్స్ మధ్య, డిపార్ట్మెంట్ల మధ్య మరియు స్టాఫ్లో రిలేటెడ్ ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ అన్ని రకాల యాప్స్, సర్వీసెస్, సాఫ్ట్వేర్ ఇష్యూస్, ఆ సాఫ్ట్వేర్ ఇష్యూస్ కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ పై అధికారులకి ఇక్కడ ఇష్యూస్ని తెలియపరిచి తద్వారా దాంట్లో ఉన్న సొల్యూషన్స్ని ప్రొవైడ్ చేస్తూ మన డివిజన్లో అన్ని రకాలుగా అన్ని డిపార్ట్మెంట్లకు తలమానికమై ఉండి అందరితో ఏది బెస్ట్ ఇవ్వగలిగితే అది బెస్ట్ ఇస్తూ ఈ యొక్క ఆఫీస్ని మెల్లమెల్లగా కూడా డెవలప్ చేసి ఇంకా మరింత బాగా ప్యారలల్గా ఒక ఎంటైర్ డెవలప్మెంట్ విధానాన్ని ఒక కన్వర్జెంట్గా ఇక్కడ చేయాలని ప్రభుత్వ సూచన. దానికి అనుగుణంగా కూడా మేమందరం కూడా పనిచేస్తున్నామండి. కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు భవిష్యత్తులో ఇంకా మరింత జాబ్ చార్ట్ బాగా ఇప్పటి వరకు అయితే జాబ్ చార్ట్ పూర్తిగా ఏమీ రాలేదు. జాబ్ చార్ట్స్ మెల్లమెల్లగా యాడ్ చేస్తున్నారు. సో it is ఇంకా మన ఆఫీస్ ఇంకా మొక్క స్థాయిలోనే ఉంది. మెల్లమెల్లగా పెరిగి బాగా డెవలప్ అవుతుంది. ఏ వ్యవస్థ అయినా ఇంత పెద్ద వ్యవస్థలో బాగా డెవలప్ అయ్యేటప్పుడు it takes time. దానిలో భాగంగానే ఇన్నాళ్ళకి ఒక స్టెప్ ముందు పడింది, రేపు ఇంకొక స్టెప్ ముందు పడుతుంది. దానికి మీ సహకారము మా అందరి బాగా చిత్తశుద్ధి కూడా చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి మరియు ఉప ముఖ్యమంత్రి గారికి, ఉన్నతాధికారులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you అన్న.
ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థలో ఒక సుదినం. ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచన మేరకు ఈరోజు కావలిలో డిడిఓ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు రెవెన్యూ కేంద్రాల్లో డెబ్బై ఏడు డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కేంద్రాలని ఈరోజు ప్రారంభించారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలతో పాటు రెవెన్యూ డివిజన్ ఎలాగైతే ఉందో అదేవిధంగా కావలిలో కూడా డెవలప్మెంట్ డివిజన్ ఒకటి ఉండాలనేటువంటి ఆ దృఢ సంకల్పంతో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, కోవూరు నియోజకవర్గంలో ఉన్న రెండు మండలాలను కలుపుతూ పది మండలాలని కావలిలో డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి ఆలోచన మేరకు, వాళ్ళ సూచన మేరకు ఈ మంచి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆలోచనతో ఈ రోజున స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా ఇక్కడ అటెండ్ అయ్యి దీన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలి, ప్రజా పరిపాలన జరగాలి, ప్రజలకు సత్వరమైన న్యాయం జరగాలి. కాబట్టి ఎంపీడీఓ ఆఫీసులు ఏ మండలాలకు ఆ మండలాల్లో ఉన్నా తత్వ తర్వాత జరిగేటువంటి పరిణామాలలో ప్రతి ఒక్క స్థానిక కూడా జిల్లా డిపిఓ ఆఫీసును కానీ, జిల్లా పరిషత్ ఆఫీసును కానీ కలెక్టరేట్కి వెళ్ళి ప్రజలకి టైం వేస్ట్ అవుతున్న తరుణంలో జిల్లాకి మండలాలకి మధ్య ఒక అనుసంధానంగా ఒక డివిజనల్ ఆఫీసు ఉంటే సత్వరమైన న్యాయం జరుగుతుంది, ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున అన్ని రకాలైనటువంటి పథకాలకు సంబంధించినటువంటి విధ విధానాల మీద రూపొందించి ఈ రోజున మన కావల్లో కూడా మన మున్సిపల్ ఆఫీస్ ప్రాంతంలో ఈ రోజున దీన్ని ప్రారంభించడం జరిగింది. అతి తొందరలో ప్రభుత్వ నిధులు వెచ్చించి కొత్త బిల్డింగ్ని శంకుస్థాపన కూడా అతి తొందరలో జరగబోతుంది. దానికి దాదాపు రెండున్నర కోట్ల రూపాయల నిధులు కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. దానికి ప్రభుత్వం యాభై సెంట్ల భూమిని కూడా కేటాయించారు. ఇది అతి తొందరలోనే డిఎల్డి ఆఫీస్, డిడిఓ ఆఫీసు నూతన భవనంలో కూడా ఏర్పాటు చేయబోతుంది కావలి డివిజన్లో. ఈ సందర్భంగా ప్రజానీకానికి మండలంలో ఉన్నటువంటి పెన్షన్లు మొదలుకొని, మండలంలో ఉన్నటువంటి ఎన్ఆర్జీఎస్ వర్కులు మొదలుకొని, గ్రామ పంచాయతీలో జరిగేటువంటి పనులు మొదలుకొని, ఈ మూడు రకాలైన పనులకి గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న సమస్యల పరిష్కారం కాకపోతే ఈ ఆఫీస్కి వచ్చి చెప్పుకునే విధంగా, ఎంపీడీ ఆఫీసులో ఎవరికైనా అన్యాయం జరిగి పెన్షన్ రూపంలో కానీ ఇతర పథకాల రూపంలో అందకపోతే ఇమీడియట్ డీడీఓ ఆఫీసులో చెప్పుకునే విధంగా, ప్రతి సమస్యని కింద పరిష్కారం కాకపోతే ఇమీడియట్ ఇక్కడికి వచ్చి చెప్పుకునే విధంగా రూపొందించినందుకు ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం కూడా అభినందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి ముందు చూపు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించేందుకు ఆఫీసులను ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వాన్ని అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ దీన్ని సద్వినియోగం చేసుకొని మీకు ఎటువంటి సమస్యలు రాకుండా చూసే దాంట్లో కావలి ఎమ్మెల్యేగా నేనున్నాను. మా ప్రభుత్వ యంత్రాంగం కూడా ఇంకా మెరుగైన సేవలు అందించి ఏ ఒక్క హక్కు కలిగినటువంటి వ్యక్తికి ఏ అన్యాయం జరగకుండా చూసే విధంగా కావలి డీడీఓ ఆఫీస్ కూడా పనిచేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ మంచి ప్రభుత్వం మనకి ఈ పథకాన్ని అందించినటువంటి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.